ఈరోజు ఆనందం ఆరోగ్యం దొరికేది ఎక్కడ, ఏంటి అసలు ఈ టాపిక్ ఎంచుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి ఫస్ట్?
ఎక్కడ? మనిషి ఏమవుతుందంటే తిరుగుతా ఉన్నాడు, అలసిపోతున్నాడు.
ఓకే.
పోనీ అది ఎందుకు తిరుగుతున్నాడో తనకి తెలియట్లేకపోతుంది. రెండోది గమ్యం కూడా చేరలేకపోతున్నాడు.
అంటే ఆనందంగా ఆరోగ్యంగా లేడు అంటున్నారా?
అది ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది. అందరూ ఎవరు ఆరోగ్యం లేరు, ఎవరు ఆనందంగా లేరు. ఎందుకంటే ఇంకా బతికేయాలి ఆనందం, సాటిస్ఫాక్షన్ లేకపోవడం కానీ. అంటే నేను చూసిన వ్యక్తుల్లో కొందరు వ్యక్తులు మాట్లాడుతాను, కొందరు ఆల్రెడీ ఆనందంగా ఉన్నారు, వాళ్ళ గురించి ఈ సెషన్ కాదు. ఎవరైతే ఆనందంగా లేరు, ఆరోగ్యంగా లేరు, వాళ్ళ గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండుటికి అర్థాలు మనం తెలిసిపోతే అది ఎక్కడ దొరుకుతుందో మనకు తెలిసిపోతుంది. అంటే నాలుగు గోడల మధ్య అని చెప్పేసి అన్నప్పుడు ఏంటంటే మనము ఎల్లలు లేకుండా, అంటే కార్నర్స్ లేకుండా ఉండే లైఫ్లు మనవి. నిజంగా చెప్పాలంటే అంటే ఒక పిట్ట ఎలా ఎగురుతుందండి, ఎగురుతూ ఉంటుంది, దానికి ఎత్తుగమ్మి ఉంటుంది, ఎక్కడ ఆహారం దొరికితే దాన్ని తిరుగుతూ ఉంటుంది. సో మనిషి కూడా అలాగే ఉండాల్సిన మనిషి ఏమవుతుందంటే కొంచెం బంధాలు, కార్నర్స్ పెట్టుకొని కొన్నిట్లో ప్రాబ్లం పడుతున్నాడు. అదే మనం ఇంకొక గంట మాట్లాడుకుందాం. సో దాంట్లో ఏమవుతుంది అంటే సాటిస్ఫాక్షన్ లేకుండా సందేహాలతోనే ఉండిపోతున్నాడు. అండ్ చాలా ఎక్కువ డౌట్స్ ఎక్కువైపోతున్నాయి. ఆ డౌట్స్ తగ్గట్టు ప్రాక్టీస్ చేస్తే మనిషి తగ్గుతూ ఉంటుంది ఆనందం, ఈ ఆనందం అంతది. సో మొదటి రెండు విషయాలు మాట్లాడుకుందాం.
ఓకే.
అసలు ఆనందం ఏంటి, ఆరోగ్యం ఏంటి. సో ఆనందం ఎప్పుడు వస్తుంది జనరల్గా ఉండే టాపిక్ ప్రతి ఒక్కరు ఏదో రకంగా ఎదుగుతూ ఉన్నారు. సో ఆనందం ఎలా వస్తుంది అంటే సచ్చిత్ ఆనందం అంటారు. సత్యము చిత్తము ఒకటి సత్యము, అందులో మనకి ఏదైతే మన శరీరం పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఇది నిజమని నమ్మాలి. సత్యము చిత్తం వల్ల వస్తుంది. చిత్తం అంటే మళ్ళీ మనం sensor organs for example ఇప్పుడు కలర్ అని చెప్తున్నారు, ఇది వైట్ కలర్, దాని మీద ఒక షేడ్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎలాగా చెప్పబడిన ఇన్ఫర్మేషన్ని మనం తీసుకొని మనం మస్తిష్కంలో పెట్టుకున్నాం. ఓ ఇది వైట్ అని చెప్పేసి పెట్టుకున్నాం, ఇది బ్లాక్, ఇది వైట్ అని చెప్పుకున్నాం. సో ఇది ఎలా జరిగింది? ఎవరో చెప్పిన విషయాన్ని. అలా కాకుండా ఒక స్మెల్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ముక్కు మూసుకుంటున్నాం, అదే ఇంకోలాగా మంచి స్మెల్ వచ్చినప్పుడు పీలుస్తున్నాం. ఇది నిజం. చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాం, మల్లెపూ వాసన మంచిది అన్నాడు. అవును మంచిది అని ఎవరో చెప్పేశాడు స్టేట్మెంట్. బట్ ముక్కు పీలుస్తున్నప్పుడు ఆ మల్లెపూలు కుళ్ళిపోయిన అనుకోండి, శరీరం ఏమంటుంది? మల్లెపూల వాసన మంచిది అని చెప్పేసిన ఇన్ఫర్మేషను అది ఇప్పుడు మన శరీరం ఏం చేస్తుంది? కాదు అని చెప్తుంది. ముక్కు మూసుకుంటుంది, కళ్ళు మూసేసుకుంటున్నాయి, చెవులు మూసేసుకుంటున్నాయి. ఎప్పుడు శరీరం నచ్చకపోతే. అది నిజం, అందులో ఆనందం వస్తుంది. ఓకే, దాన్ని చిత్తమైన ఆనందం అంటాం.
ఓకే.
ఇది సత్యమైతే సచ్చిత్ ఆనందం అయితే అంటే అనుకోండి, అది ఇంకా అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మరొకసారి చెప్తున్నా చూడండి, అంటే జనరల్గా మనకి ఏంటంటే బీపీ వచ్చేసింది అంటారు. So first of All బీపీకి అసలు ఎందుకు బీపీ అనేది, బీపీ తాలూకు హిస్టరీ ఏమైనా తెలుసా?
okay.
తెలియలేకపోతుంది. డయాబెటిక్ అంటారు. డయాబెటిక్ వచ్చింది అంటే ఎవరైనా ఆనందపడుతున్నారా? లేదు.
లేదు.
సో దాన్ని ఏమవుతుంది, భయంతో కూడిన ఇంకా అనుమానాలు, ఇక లేనిపోని ట్రయల్స్ అన్నీ జరిగేసి ఆ ఫైనల్ స్టేజ్లోకి వచ్చేసరికి వాడు అసంతృప్తిగా చెబుతున్నాడు.
శరీరంలో ఇబ్బంది జరుగుతుంది, అసంతృప్తిగా పోతున్నాడు. సో అలాంటప్పుడు ఆనందం దొరకదు.
ఓకే.
అంటే నిన్న ఒకరు చెప్పిన విషయం గురించి మాట్లాడుకోవాలి.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే కూర్చున్న తర్వాత మెడిటేషన్ చేస్తున్నారని అడిగిన, ఎందుకు చేయాలి sir, waste sir, time waste అంటున్నారు. అంటే కానీ వాళ్ళకి మాత్రం జన్మల మీద ఇష్టం ఉంది.
ఓకే.
ఆనందం ఎప్పుడు వస్తుంది? సరే ఈ జన్మ నాకు ఇష్టం లేదు అంటే నెక్స్ట్ జన్మ గురించి పూజలు పునస్కారాలు చేస్తున్నాను అంటే మరి ఇది నచ్చలే కదా, దాన్ని విడిచిపెట్టేయచ్చు కదా, నెక్స్ట్ టైం వ్యాంగా వచ్చేస్తుంది. అట్లాంటప్పుడు మనకు ఛానల్ దొరకాలంటే మెడిటేషన్ అని చెప్పడం జరిగింది. సో అతనికి ఆనందం ఎక్కడుంది? వచ్చే జన్మలో ఉంది ఆనందం.
ఓకే.
కానీ ఈ జన్మలో ఏమవుతున్నాడు? తను బాధపడుతున్నాడు.
బాధపడుతున్నాడు.
థైరాయిడ్ అనే ప్రాబ్లంతో తను బాధపడుతూ ఉన్నాడు. సో నేనేమంటున్నాను, థైరాయిడ్ ఈరోజు వదిలేసుకోవాలంటే దాన్ని లీవ్ your body అన్నాం. శరీరం వదిలితేనే కదా ఇంకొక వస్తుంది. కానీ చాలా ఆనందం ఎక్కడ జరుగుతుందంటే ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ దగ్గరే వాళ్ళు డిప్రెషన్ గురైపోయి పోతున్నారు.